Happy birthday Kesineni Chinni garu. Happy birthday Kesineni Chinni garu. Happy birthday Kesineni Chinni garu.
అందరికీ నమస్కారం అండి. ఈ కాంపౌండ్లో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజులు చేశాం, లోకేష్ బాబు గారి పుట్టినరోజులు చేశాం, బాబు జగజ్జీవన్ రావు గారికి చేసాం, అంబేద్కర్ గారికి చేసాం, అల్లూరి సీతారామరాజు గారికి చేసాం. ఫస్ట్ టైం ఒక నాయకుడి పుట్టినరోజు ఇక్కడ చేస్తున్నాం. అది మా కేశినేని చిన్ని గారు నా సోదరుడితో సమానం. ఎందుకంటే సోదరుడు నాయకుడు మా సోదరుడితో సమానం. ఒక నాయకుడిగా అయితే నేను ఇష్టపడను, మా సోదరుడు. అందులో కిందటి సంవత్సరం హైదరాబాద్లో ఉన్నాం, ఫామ్ హౌస్లో వీళ్ళ మిత్రులు పెద్ద పార్టీ పెట్టారు. నాకు ఫోన్ చేసి రామన్నారు. అన్నా లేదు, నెక్స్ట్ ఎంపీ అవుతావు. పెళ్లి రోజు కూడా ఆయనకి వాళ్ళ మిస్సెస్కి ఫోన్ చేశాను, కావాలి ఇంటికి వెళ్ళా. నెక్స్ట్ మీరు ఎంపీగా పెళ్లి రోజు చేసుకుంటారనుకున్నాను, కరెక్ట్గా పెళ్లి రోజు చేసుకున్నారు. అలాగే అన్న నెక్స్ట్ నువ్వు పార్లమెంట్ మెంబర్ అవుతావు, ఆ రోజు ఎవరికీ నమ్మకం లేదు. ఈరోజు ఆయన దగ్గరికి వెళ్ళి తిరిగే వాళ్ళు కూడా ఆ చిన్ని గారికి ఎందుకు ఇస్తారు, కేశినేని నాని ఉండగా అని ప్రతి ఒక్కరూ ప్రగల్భాలు పలికిన వాళ్ళే. అయితే వాళ్ళ పవరు మంచి ఆయన వెనకాతలు వెళ్తున్నారు, నాకు కూడా హ్యాపీ. నేను ఆ రోజు చెప్పా, అన్నా నువ్వు నెక్స్ట్ ఎంపీ అవుతావు, ఆయన నన్ను అన్నా అంటే నేను ఆయన అన్నాను. నెక్స్ట్ ఎంపీ అవుతావు అన్నా, నీ పుట్టినరోజులు ఆ రోజు నాకు కాల్ షీట్ ఇయ్యన్న అంటే ఊరు సరదాగా అండి, భలేవాడు అన్నా, నీ కాల్ షీట్ నేనే నువ్వు నువ్వే నేను అన్నారు. అప్పటి నుంచి అలాగే ఉన్నాం. మొన్న పుట్టినరోజు అన్న అంటే ఫస్ట్ నేను అమ్మవారి గుడికి వెళ్ళి ఇక్కడికే వస్తానన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక ఎంపీగా ఆయన కార్యాలయంలో చేసుకోవాలి, నేను ఎలాగా వేరే వాళ్ళు చేయను, ఆయన కూడా యాక్చువల్గా అయితే కార్యాలయం చేయాలి. కానీ ఫస్ట్ ఇక్కడికి రావాలని అంటే తప్పకుండా వస్తాను అన్నాడు. నేను మీరా గారు కలిపి ఈ కార్యక్రమం పెడతామన్నా అంట ఆయన హ్యాపీగా బలేవాడు అన్న అన్నారు అని అమ్మవారి గుడికి వెళ్ళారు. వదిన ఇద్దరు వెళ్ళి ముందు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉండడమే కాకుండా మీకు ఒక మాట ఇచ్చా, విజయవాడలో ఎవరన్నా రెండుసార్లు ఎంపీ, మీరు మూడోసారి కూడా ఎంపీ అవుతారు. ఎందుకంటే ఎంపీ అయిన తర్వాత ఎంత తగ్గుండాలో అంత తగ్గున్నాడు. చిన్ని గారు కూడా మీరు అనుకున్నట్టు చిన్ని గారు ఏం కాదు, ఓపెన్గా చెప్తున్నా. అంటే వాళ్ళ అన్నయ్య ఊరికే ఓన్లీ మాటలే, మనవాడి చేతలు కూడా ఉంటాయి, నాకు తెలుసు. ఎందుకంటే ఒక ఐదు వస్తే అంతవరకు వెళ్తాడు. కానీ ఎంపీ అయిన తర్వాత చూస్తున్నాం అతని నడక, అతని ఇది చాలా తగ్గి తగ్గడం అంటే అందరిని కలుపుకొని అందరితో ఉండడం చాలా అభినందించడమే కాకుండా చిన్ని గారి ఒక పదిహేను పుట్టినరోజులు ఇక్కడే నేను బతుకుంటే పదిహేను పుట్టినరోజులు అంటే పదిహేను పుట్టినరోజులు అంటే మూడు సార్లు ఎంపీగా అవుతాడు కాబట్టి పదిహేను పుట్టినరోజులు పుట్టినరోజు గుడికి వెళ్ళి రాడే ఇక్కడికి వచ్చి కేక్ కట్. ఆయన అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవడమే కాకుండా చిన్ని గారు నిండు నూరేళ్ళు జీవించి ఉండాలి. ఆయన వ్యాపార రంగంలో కూడా ఇది దీని మీద పడి ఆయన వ్యాపారం వదిలేస్తే చాలామంది లాస్ అయిపోతారు. ఎందుకంటే ఆయన మీద నమ్మకంతో చాలామంది బతుకుతున్నారు. వ్యాపారం మీద కూడా దృష్టి పెట్టి ఒక పక్క ఐశ్వర్యం, ఇంకో పక్క పదవులు, ఈ రెండు కూడా ఆయనకి రావాలని ఆ అమ్మవారిని, ఎందుకంటే అమ్మవారి పాదాల దగ్గర ఉన్నాం. ఇది ఇది ఒక విజయ సంబంధించినటువంటి విజయానికి సంబంధించినటువంటి ప్లేస్. ఈ ఇక్కడ చెప్తున్నా నేను, ఆయన పదిహేను సంవత్సరాలు ఎంపీగా ఉండాలి. అలాగని ఇరవై సంవత్సరాలు వద్దులే, పదిహేను చాలు, రెస్ట్ తీసుకోవాలి.
అరే
మూడు సార్లు ఎంపీగా ఉండాలి.
మిగతా రెండు ఫోటోలు కూడా పెట్టు.
తర్వాత వ్యాపార రంగంలో కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటే, ఎందుకంటే అంతకన్నా ఎక్కువ వాళ్ళ పుట్టినరోజు చాలామంది మాట్లాడతారు కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు జీవించి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పార్లమెంట్ సభ్యులు చిన్ని గారికి ఈరోజు ఒకటి వినియోగించుకోవాలి.
మదన్న పెడతా, దీన్ని పెడతా.
ఐదు సంవత్సరాలు పార్టీ ఓడిపోయిన డే వన్ నుంచి మాట్లాడినటువంటి ఏకైక వ్యక్తిని నేను. విజయసాయి రెడ్డి కారు కోతలకు వస్తుంటే ఆ నోరు మూపించింది నేను. నేను అని అంటే తప్పుకో, నేను అంటే నా వెనకాతల మీరందరూ ఉన్నారు, మీ అందరి బలంతో నేను వీళ్ళందరినీ ఎదిరించా. కొడాలి నాని వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే వాడికి నోటికి తాళం వేసింది మనం. వంశీకి వాడు వాడు పిల్లిలా పారిపోయాడు, వాడేదో మాట్లాడుతుంటే వాడు నోరు మూయించింది నేను. అలాగే రకరకాల కేసులు పెట్టించుకొని ముప్పై ఏడు కేసులు నా మీద ఫైల్ అయి ఉన్నాయి. నా దౌర్భాగ్యం ఏంటంటే నేను పోటీ చేయకపోవడం. ఇవాళ సీఏల పోస్టింగ్లు పడ్డాయి.
ఎమ్మెల్యేలుగా రికమెండ్ చేసిన వాళ్ళకే పడ్డాయి, నాకు లేదు. అంటే పోరాటం చేసిన వాళ్ళకి నిల్. ఎమ్మెల్యే అవ్వాలి, ఈ ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అవ్వాలి. నాకు అర్థమైపోయింది. ఇప్పుడు మీకు న్యాయం చేయాలన్నా నేనైతే ఏం చేయలేను, ఓపెన్గా చెప్పేస్తాను అప్పుడు. ఎందుకంటే నాకు మనసులో దాచుకోవడం నా ఇది కాదు. ప్రతిపక్షంలో పోరాటం చేసి అది రాష్ట్రం మొత్తం తెలుసు, కానీ వాళ్ళు పోరాటం చేయలేను. కానీ నేను చంద్రబాబు నాయుడు గారు నాకు దేవుడు, లోకేష్ బాబు గారితో జీవితాంతం ఉంటాను, నేను బతుకున్నంతకాలం ఉంటా. కానీ కొన్ని కొన్ని విషయాలు బాధాకరంగా కనబడుతున్నాయి నాకు. ఎందుకంటే ఇది ఎవరికి చెప్పాలి, నేను ఏ నియోజకవర్గాలకి పెద్ద కాబట్టి చిన్ని గారికి చెప్తున్నా, ఇది పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళమని. నాకు నేనుగా అడగలేను అక్కడికి వెళ్ళి, సార్ నా మాట సాగట్లేదండి అని. నా మాట ఎందుకు సాగాలంటే, నా మాట ఎందుకు సాగాలి, మీకోసం సాగాలి, మీ అందరి కోసం సాగాలి. ముప్పై ఏడు కేసులు నేను పెట్టించుకున్నానంటే ముప్పై ఏడు కేసుల్లో మీరు ఎంతమంది ముద్దాయిలు ఉన్నారు అందులో? ఇవాళ ప్రతి ఒక్కరు వచ్చి తిరుపతి లెటర్ అడుగుతున్నారు, తిరుపతి లెటర్ ఇవ్వలేని పరిస్థితి. అంటే నాకు తెలిసింది ఏంటంటే పోరాటం కాదు, ఎమ్మెల్యే ఎవరో బాబు అని ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను చెప్తున్నా, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోరాటం చేసన్నా సరే నేను టికెట్ తెచ్చుకుంటాను, గెలుస్తా. ఎందుకంటే ఎన్నిక ఈ ఎన్నికల్లో గెలవడాలు అంటే నాకు రెండు వేల ఇరవై నాలుగు కాంచి జ్ఞానోదయం అయింది. అంతకుముందు వేరుకుండేది, ఇప్పుడు వేరుగా ఉంది. ఎందుకంటే ఏ నియోజకవర్గాలకి పార్లమెంట్ అధ్యక్షులు కాబట్టి ఆయన ముందు కూడా నా బాధను వెలగకపోతే ఇక ఇది రొటీన్ అయిపోయింది. కష్టపడింది మనం, పోరాటం చేసింది మనం. ఈరోజు అసెంబ్లీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎంతమంది పోరాటాలు చేశారు, ఎంతమంది. ఇది కూడా నేను మాట్లాడలేదనుకో ఇక అనవసరం. నేను నా జీవితమే పోరాటం, నేను పైకి వచ్చిందే పోరాటం మీద. నేను మాట్లాడింది ఆయన దృష్టికి వెళ్ళాలి, అధిష్టానం దృష్టికి వెళ్ళాలి.
తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతమంది పోటీ పోరాటాలు చేశారు, ఎంతమంది చంద్రబాబు గారిని మాటలంటే దానికి ఆ కౌంటర్లు ఇచ్చారు, లోకేష్ బాబు గారిని ఎన్ని మాటలంటే ఆ కౌంటర్లు ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే ఎంతమంది కౌంటర్లు ఇచ్చారు. సాక్షాత్తు వల్లభనేని వంశీని తిడితే నా మీద ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని గన్నవరం పిఎస్లో కేసు పెట్టారు. కొడాలి నానిని ఇక్కడే తిడితే నా మీద మీరా గారి మీద కేసు పెట్టారు. అన్ని రికార్డులు. అలాగే విజయసాయి రెడ్డి మీద ట్విట్టర్లో పెడితే వాళ్ళు పెట్టచ్చు కానీ నేను నేను పెట్టకూడదని నా మీద కేసులు పెట్టారు. ఇవన్నీ రికార్డెడ్, ఇవన్నీ నేను చెప్పడం కాదు, కానీ వాళ్ళ ఆవేదనగా ఉంది. మనసున్న ఒక మంచి మనిషికి ఆవేదన వస్తే అది అగ్ని పర్వతమై పేలిపోయింది. నేను ఎవ్వరికి భయపడను, ప్రేమకు లొంగుతా తప్ప నేను ఎవ్వరికి భయపడను. ఇవాళ ఇప్పుడు చిన్ని గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే, ఏమని మీరు మాకేం న్యాయం చేయలేకపోతున్నారు, ఏం చేస్తాం, చేతులు ఏమైనా ఉంటేనే చేయడానికి పోరాడ పోరాట
గారు, మీతో పాటు ప్రతి కార్యకర్తలకు ఈ ఐదు సంవత్సరాల నుంచి కేసులు ఉన్నాయి. ఒక్కొక్కరికి పద్నాలుగు పదిహేను ఉన్నాయి.
అదే చెప్తున్నాను నేను నేను అదే చెప్పా. ఇవాళ ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి, ఆడవాళ్ళ మీద ఉన్నాయి, ఆటోల ఛార్జీలు కూడా ఆలే కట్టించుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు. బాబా మా మా సోదరులు. ప్రతి కార్యక్రమం మేము ఎక్కడి నుంచి చేసాం. ఆఖరి చిన్ని గారు కూడా పాపం ఇక్కడి నుంచే బయలుదేరాడు. చిన్ని గారు నేనేం తప్పు పట్టట్లా, చిన్ని గారి విషయంలో ఇందులో ఎటువంటి ఇది లేదు. ఇప్పుడు చిన్ని గారి దగ్గర నేను చెప్పేది ఏంటంటే, చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని చెప్తున్నా ఆయనకి. మళ్ళీ బాబు మీరు తప్పుగా ఇచ్చేయకండి, చిన్ని గారు పార్లమెంట్ సభ్యులు, చిన్ని గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాను మా ఆవేదనని, మా బాధని.
నేను ప్రింట్ మీడియాలో
అయితే ఎల్లకాలం ఒకలాగే ఉన్నాం, ఎల్లకాలం ఒకలాగా ఉండదు. ఇవాళ శనివారం వెళ్ళిపోతుంది, రేపు ఏమొస్తుంది, ఆదివారం వస్తుంది. అలాగని మీరు కూడా ఏం భయపడకండి, ఎప్పుడు ఇలా ఉంటాం అనుకోకండి.
ఫస్ట్ రౌండ్లో ఏం తీసినాయి,
పోరాట యోధుడికి ఎప్పుడు లైఫ్లో చావు ఉండదు.
ఫస్ట్ రౌండ్లో ఏం తీసినాయి, తర్వాత కలర్స్ మార్చి
మరణం అంటే ఒకటే మరణం, కానీ వీళ్ళకి మరణం ఉండదు. నేను కూడా చంద్రబాబు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తా.
తెలుగుని మార్చారు.
ఇది మాత్రం కేశినేని చిన్ని గారు కేశినేని చిన్ని గారు మాత్రం మా ఆవేదనని, ఇప్పుడు నేనేదైతే మాట్లాడానో ఆ ఆవేదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే నేను ఈ వన్ టౌన్ ప్రాంతంలో ఉన్నా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక పెద్ద నాయకులు ఈ వన్ టౌన్లో ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు. ఇవాళ నా పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఇవాళ ఎవరికి చెప్తారు? నేనే ఇంకోళ్ళకి చెప్పుకునే పరిస్థితికి వచ్చేసా. కాబట్టి దీన్ని ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవద్దు, ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు. చంద్రబాబు గారిని ఇస్తావా ఇవ్వా అని టికెట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన పాపం మంచి వ్యక్తి, ఇచ్చారు. నేను రక్తంతో కాలు కడిగా, ఇవ్వకపోయినా పర్వాలేదు సార్ అన్న, అంటే నా లాయల్టీ. ఇవాళ కూడా నాకేమి ఇవ్వకపోయినా నేను సచ్చే వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటా. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒకటి గుర్తు చేస్తున్నా, కేశినేని నానికి నాకు ముందు ఒక ఎక్స్లో మాట మాట పెట్టుకున్నప్పుడు చెప్పా, నేను సచ్చే వరకు తెలుగుదేశంలో చంద్రబాబు గారు వెంట ఉంటా, నువ్వు ఉంటావా అని అడిగితే ఆ రోజు అతను సమాధానం చెప్పలా, సమాధానం చెప్పలేదు, పారిపోయాడు. నేను అలాగే ఉన్నా, టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నేను ఎన్ని ఫైట్లు చేసినా. అలా జోగి రమేష్ ఇంటి మీదకి వస్తే ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా? విజువల్స్ చూడండి, పోరాటం చేసింది నేను. ఇవన్నీ చెప్పుకోకూడదు, కానీ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది నాకు. ఒకటి మాత్రం కరెక్ట్, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే, ఇప్పుడు నాలో చ ఇది ఉంది, పోరాటం చేసే శక్తి ఉంది. మా వాళ్ళకు కూడా అందరికీ పోరాటం చేద్దామంటే చేద్దామనే వాళ్ళే కానీ అధికారాన్ని అనుభవిద్దామనే వాళ్ళు ఎవరు లేరు. ఏమా నాన్న, అందరూ పోరాటానికి రెడీ అన్నారు. పోరాటం అంటే మీ ఇప్పటికి కూడా చంద్రబాబు గారు శత్రువుల మీద పోరాటంతో చేస్తూనే ఉంటా, పదవి ఉన్నా లేకపోయినా. కాబట్టి చిన్ని గారు ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మాకు మళ్ళీ అధిష్టానం నుంచి ఒక సూచన ఆయన తీసుకొస్తారని చిన్ని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మీరు ఇది చిన్ని గారిని పెట్టుకొని మాట్లాడారు అని చెప్ప రాయకండి. ఇప్పుడు అది కూడా చెప్తున్నా మీకు, ఆయన మా సోదరుడు, ఆయనకి నేను పార్లమెంట్ మెంబర్గా నేను చెప్తున్నాను, మా బాధ నా ఆవేదన నేను చెప్తున్నాను. ఆయనకి ఆయన అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు దీని మీద రిప్లై ఇస్తారని ఆశిస్తూ మరి కేక్ కట్ చేసే ముందు చిన్ని గారు మాట్లాడతారు. ఇప్పుడు మేరా గారు.